ఈ రోజటి విశిష్టత మీకు తెలుసా? మను అనే పేరు కూడా ఒకనాడు చాలా ప్రాచుర్యంలో ఉండేది. మను అనేది మణికర్ణికకు ఒక నిక్నేమ్. పేరుని చిన్నగా చేసి పిలిచే పేరు మను మణికర్ణిక. మణికర్ణిక ఎవరు? మణికర్ణిక మరాఠా సామ్రాజ్యంలో ఒక భాగమైనటువంటి, ఆ రోజు ఒక భాగంగా ఉన్నటువంటి వారణాసిలో జన్మించింది 1828. ఆమె జన్మించిన తర్వాత 14 ఏళ్ల వయసులోనే, అంటే 1842లో వివాహం జరిగింది. నవంబర్ 19, 1828న జన్మించిన మణికర్ణికకు 1842లో పెళ్ళయింది. బాల్యం నుండే చాలా చురుకైంది, సాహసోపేతంగా వ్యవహరించేది. కత్తి యుద్ధం కానీ గుర్రపు స్వారీ కానీ చాలా ఇష్టపడేది. అదేవిధంగా తుపాకీ కాల్చడం, ఫైరింగ్, దానిపైన కూడా ధ్యాస ఎక్కువ ఉండేది. ఇట్లా మూడు విద్యల్ని ఇంకా ఇతరత్ర కొన్ని విద్యల్ని నేర్చుకున్నది. ఏకబిగిన 150 మైళ్ళ దూరం కూడా గుర్రపు స్వారీ చేయగలిగిన దిట్ట. 1842లో వివాహం జరిగింది. ఎవరితో? ఝాన్సీకి చెందినటువంటి అక్కడ రాజుగా కొనసాగుతున్నటువంటి బాలగంగాధర్రావు గారితో వివాహం జరిగింది. గంగాధర్రావు గారితో వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళకు సంతానం జరుగుతుంది. ఒక అబ్బాయి పుడతాడు. కొడుకు పుట్టిన తర్వాత కొలదినాళ్ళకే చనిపోతాడు. ఆ తర్వాత కొంతకాలానికి మణికర్ణిక పెళ్లి టైంకు ఆమె పేరు లక్ష్మీబాయిగా మారుస్తారు. మన హిందూ సాంప్రదాయంలో ఉన్న పద్ధతే కదా, పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్తే వాళ్ళు అక్కడ పేరు పెట్టుకుంటారు. అట్లనే మణికర్ణిక లక్ష్మీబాయిగా మారింది. ఝాన్సీ రాణిగా మరాఠా అమ్మాయి కొనసాగింది. భర్త చనిపోయాడు. అప్పటికే ఉన్న ఒక కొడుకు కూడా చనిపోయి ఉన్నాడు. దాంతో ఆమెనే రాజ్యభారాన్ని మోయాల్సిన స్థితి వచ్చింది. మన భారతదేశంలో ఆంగ్లేయులు లేనిపోని పెత్తనాలు చలాయిస్తూ ప్రజలను హింసిస్తూ ఆనాడున్న రాజులను కూడా ఏదో ఒక రకంగా సాకులు చెప్తూ వాళ్ళ రాజ్యాన్ని కలుపుకుంటూ పోవడం కూడా జరుగుతూ వచ్చింది. ఈ దశలో ఝాన్సీని కూడా కబ్జా చేసుకోవడం కోసం కుటిల ఎత్తులు కూడా ఈ బ్రిటిష్ వాళ్ళు కొనసాగించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ కొనసాగించింది, బ్రిటిష్ వాళ్ళు కొనసాగించారు. British governor general Lord Dalhousie అప్పటికి ఉన్నాడు. ఆయన దీనిపైన ఈ రాజ్యాన్ని ఎలా అయితే కబ్జా చేసుకోవాలనేది దృష్టిలో పెట్టుకొని దాన్ని కబ్జాకు ప్రయత్నం చేశారు. అప్పటికే స్వాతంత్ర పోరాటం, స్వేచ్ఛ పీల్చాలనేటువంటి ఒక భావనలు పెరుగుతున్న దశలో దానిని వ్యతిరేకించి ఝాన్సీ లక్ష్మీబాయి గారు పోరాటం చేశారు. ఇది ప్రథమ స్వాతంత్ర సంగ్రామ సమయంలో ఆనాడు దేశ స్వాతంత్రం కోసం పలుచోట్ల పోరాడుతూ ఉంటే వాళ్ళతో కలిసి పోరాటాన్ని కొనసాగించింది. యుద్ధ విద్యలో ఆరిదేరింది కాబట్టి ఝాన్సీ, గ్వాలియర్ పక్కపక్కనే ఉంటాయి. పోరాడుతున్న క్రమంలో గ్వాలియర్ వద్ద బ్రిటిష్ వాళ్ళతో వీరోచితంగా పోరాడింది. ఆఖరి శ్వాస వరకు పోరాడింది. అనేక మంది చుట్టుముట్టినప్పటికీ కూడా ధైర్యాన్ని కోల్పోక ఎదిరించింది. పలువురిని యుద్ధంలో చంపింది. ఆఖరుకు తాను కూడా అసూలు బాసిన స్థితి.
ఆ రోజు ఎవరైతే ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేశారో వాళ్ళ ఆస్తులన్నింటినీ కూడా బ్రిటిష్ వాళ్ళు కబ్జా చేసుకున్నారు. ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ దగ్గర చెంచాగిరి చేయడం కానీ, వాళ్ళకి తొత్తులుగా పడి ఉండడం కానీ ఎవరైతే చేశారో వాళ్ళ ఆస్తులు అలాగే ఉన్నాయి, వాళ్ళ అధికారం కూడా అలాగే కొనసాగుతూ వచ్చింది. అట్లనే మన దగ్గర నిజాం నవాబు కానీ అక్కడ ఝాన్సీ పక్కన గ్వాలియర్ రాజ కుటుంబం కానీ, జునాగఢ్ నవాబులు కానీ, ఇలా పలుచోట్ల ఇంగ్లీష్ వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో అలాంటి వాళ్ళని అందరినీ వాళ్ళు కొనసాగిస్తూ, ఎవరైతే తమకు భిన్నంగా తమకు చెప్పే పద్ధతులు దోపిడీ చేయకుండా ఉన్నారో వాళ్ళందరినీ తొలగించేటువంటి కార్యక్రమం ఇంగ్లీష్ వాళ్ళు చేశారు. అట్లనే ఝాన్సీ పైన కూడా వాళ్ళు కక్షగట్టి పోరాటం చేశారు. చివరికి తను నిలబడ్డది. అలాంటి వీర వనిత మరణించిన రోజు ఇది. ఈ సందర్భంగా మనమందరము ఆమెకు నివాళులు అర్పించాల్సిందే. ఆమె యొక్క తెగువను, ధైర్యాన్ని, పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ప్రజలకు స్వేచ్ఛావాయువులు దొరికేటట్టుగా అన్ని ఏ స్ఫూర్తితో, ఏ ఉద్దేశంతో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో అలాంటి స్ఫూర్తిని కొనసాగించాలి. ప్రజలకు ఏది కావాలని ఆ రోజు అమరులయ్యారో స్వాతంత్రం కోసం, అలాంటి దాన్ని సాధించే వరకు మన దేశానికి చెందిన ప్రతి పౌరుడు పోరాటం చేసినటువంటి అవసరము, బాధ్యత ఉందని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాను. ఈ రకంగా వ్యవహరించడమే మన ఝాన్సీ లక్ష్మీబాయి గారికి నిజమైన శ్రద్ధాంజలి. నమస్తే, నా పేరు బచ్చు బొమ్మన్న, నేను నిజామాబాద్, తెలంగాణ. భవిష్యత్తులో ఇలాంటి వీడియోలు చేయడానికి మీ యొక్క ప్రోత్సాహం, సహకారం కావాలి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు చేసి తద్వారా నాకు కొంచెం జ్ఞానాన్ని కూడా ప్రసాదించండి. అదేవిధంగా లైక్ చేయండి.